GSK 75 TV న్యూస్కి స్వాగతం. జై సంవిధాన్ పాదయాత్రలో ఎమ్మెల్యే జీఎస్ఆర్. రాజ్యాంగ విలువలపై ప్రజల్లో అవగాహన పెంచడమే లక్ష్యమని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి రాహుల్ గాంధీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ నినాదానికి పిలుపు ఇచ్చినట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు అన్నారు. శాయంపేట మండలం గట్లకానిపర్తి గ్రామంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలో ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు పాల్గొని పాదయాత్ర చేపట్టారు. అనంతరం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
పిలుపు మేరకు ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ నినాదంతో గ్రామ గ్రామాన ఈరోజు తిరుగుతూ ఈ దేశం స్వతంత్రం కొరకు కానీ ఈ దేశం కొరకు ఎవరైతే పోరాడారో పోరాడినటువంటి అమర వీరులను ఈ రాష్ట్రం దేశం ఏ రకంగా స్వతంత్రం తెచ్చుకున్నా అనేది ఒకసారి నెమరు వేసుకోవడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్వతంత్ర పోరాటంలో గాంధీ తాతతో నెహ్రూ గారు 12 సంవత్సరాలు జైలు జీవితం అనుభవించి స్వతంత్రం కొరకు పోరాడినటువంటి వ్యక్తి ఇందిరాగాంధీ. అదేవిధంగా ఇందిరాగాంధీ నెహ్రూ గారు, నెహ్రూ గారు కుమార్తె ఇందిరాగాంధీ 20 సూత్రాల పథకం తెచ్చి పేదలకు ఈ రోజు ప్రభుత్వ భూములు పట్టాలు ఇప్పించి ప్రైవేట్ బ్యాంకులు వాణిజ్య బ్యాంకులను చేసి పేదలకు హక్కులు కల్పించినటువంటి ఇందిరాగాంధీ గాని రాజీవ్ గాంధీ 18 సంవత్సరాలకే ఓటు హక్కులు కల్పించి కంపెనీ తీసుకొచ్చి ఈ రోజు మనం సెల్ సిస్టాన్ని వాడుకుంటున్నామంటే రాజీవ్ గాంధీ ప్రవేశపెట్టినటువంటి ఈ రోజు ఆయన యొక్క నూతన ఒరవడి వల్లనే ఇద్దరు కూడా ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దేశం కొరకు ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం నెహ్రూ కుటుంబం. వారి కుమారుడు రాహుల్ గాంధీ 2 సార్లు ప్రధానమంత్రికి అవకాశం వచ్చినా మన్మోహన్ సింగ్ ఇచ్చి పదవిని కూడా త్యాగం చేసినటువంటి కుటుంబం ఈ రోజు రాహుల్ గాంధీ నెహ్రూ కుటుంబం. కనుక సోదరులారా, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి ప్రజల బాగోగులు చూసి 35 సీట్లతో ప్రధానమంత్రికి అవకాశం రాకుండా ప్రతిపక్ష నాయకుడిగా ఉంటూ ఈరోజు ఈ దేశం నాకు ముఖ్యమని త్యాగం చేసినటువంటి నెహ్రూ కుటుంబం గురించి మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ రోజు నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో రాజ్యాంగం రాసినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఆ యొక్క నెహ్రూ క్యాబినెట్ లో న్యాయశాఖ మంత్రిగా పనిచేసి పేదలు, బడుగు, బలహీన వర్గాలకు సమాన న్యాయం జరగాలని ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ బలహీన వర్గాలకు వారి యొక్క దయ వల్ల, రాజ్యాంగం రాసిన పెన్ను వల్ల రిజర్వేషన్ కల్పించినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ను కించపరిచే విధంగా రాజ్యాంగాన్ని మార్చమని అధికార బలుపుతో విర్రవీగుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం గురించి కూడా ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఉంది. కనుక సోదరులారా, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్తో ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి సంక్షేమ పథకాలు కూడా మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మరి అదేవిధంగా కేంద్రంలో కేంద్ర ఏఐసిసి పార్టీగా ఉన్నటువంటి సోనియా గాంధీ నాయకత్వంలో, రాహుల్ గాంధీ నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో ఎన్నికల ముందు తెలంగాణ రాష్ట్రంలో 1975లో తెలంగాణ రాష్ట్రం కొరకు 350 మంది చనిపోతే, తెలంగాణ 2009 నుండి 14లో 1200 మంది బిడ్డలు అమరులై తెలంగాణ రాష్ట్ర ప్రజల పోరాటాన్ని చూసి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ 3 ప్రకారంగా పార్లమెంట్ లో బిల్లు పెట్టి.
చెప్పులు కొనుక్కున్నా, బొట్టు బిళ్ళ పెట్టుకున్నా, సబ్బులు కొన్నా జిఎస్టీ పన్నులేసి ప్రజల మీద భారం మోపుతూ కులం పేరుతో, మతం పేరుతో ఈరోజు 3 సార్లు లబ్ధి పొంది రాష్ట్రాలను కూలగొడుతూ అధికార అహంకారంతో కొనసాగుతున్నారు. కనుక ఏదైతే ప్రజాస్వామ్య విలువలను మంటగలిపే ఈ యొక్క మోడీ విధానాలను ప్రజలకు తెలియజేసే కొరకే ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో ఈ భాగంగా ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.